ఇప్పుడు సీనియర్ అడ్వకేట్ మా ఈ చట్టాల గురించి వివరించడానికి రెడీగా ఉన్నారు. మేడం, మీ పేరు?
కళ్యాణి అండి, దేవరకొండ కళ్యాణి.
కళ్యాణి గారు. ఓకే. మీరు అడ్వకేట్ గా ఎన్ని ఇయర్స్ నుంచి సర్వీస్ లో ఉన్నారు?
నాది 16 సంవత్సరాల నుంచి.
16 సంవత్సరాల నుంచి సీనియర్ అడ్వకేట్ గా ఉన్నారు. మేడం మాటల్లో మనం దీని గురించి, చట్టాలు చేంజెస్ గురించి ఏం చెప్తారో విందాం.
Thank you అండి. మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం 3 చట్టాలు తీసుకొచ్చారు. ఆ 3 కొత్త చట్టాలు చేయడం వల్ల ఏమవుతుందంటే, వినే వాళ్ళందరికీ ఏముంటుందంటే కొత్తగా వచ్చింది కదా, మంచి జరుగుతుంది అందరికీ అని అందరూ తెలియని వాళ్ళందరూ అనుకుంటున్నారు. కానీ ఇందులో ఏం జరుగుతుందంటే మరి ప్రజలకి న్యాయం పూర్తిగా జరుగుతుందని మాత్రం నేను చెప్పలేము మేము. మరి మన ఖమ్మం బార్ నుంచి, మేము ఖమ్మం బార్ అసోసియేషన్ నుంచి మరి నేను మాట్లాడుతున్నది ఏంటంటే, మా సీనియర్ న్యాయవాదులు అందరూ మరి రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. మరి దానికోసం నేను కళ్యాణి దేవరకొండ నేను మాట్లాడేది ఏంటంటే, మరి ఈ యొక్క 3 చట్టాల వలన ప్రజలు ఎంతవరకు వాళ్ళకి న్యాయం జరుగుతుంది అనేది చెప్పాలంటే, ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వారి ద్వారా మరి వాళ్ళు ఒక కేసుని నిర్ధారణ చేయాలి అంటే, ఆ నిర్ధారణ జరగాలి అంటే వాళ్ళు ఎలా తీసుకొస్తారు? కష్టం జరిగినప్పుడు కష్టం జరుగుతుందని వాళ్ళు పోలీసు వారిని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. అయితే వాళ్ళకి న్యాయం చేయాలంటే 15 రోజుల్లో వాళ్ళకి ఎఫ్ఐఆర్ చేయడం అనేది చేస్తారు అంతకుముందు. మరి ఇప్పుడు అది జరుగుతుందా లేకపోతే ఏం జరుగుతుంది అనేది ఒక కన్ఫ్యూజన్లో ఉండబట్టి మేమందరం ప్రజలకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో మేము ఈ యొక్క రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది మా న్యాయవాదులందరూ కలిసి. అయితే సామాన్యునికి ఈ యొక్క సమాజంలో మరి న్యాయ వ్యవస్థలో మరి వాళ్ళకి న్యాయం కోసం ప్రతి ఒక్కరికి న్యాయం అందాలనే ఉద్దేశంతో మరి అదేవిధంగా ప్రాథమిక హక్కుగా ఉన్నటువంటి న్యాయం ఇది ప్రతి ఒక్కరికి న్యాయం కావాలి. ప్రతి ఒక్కరు ఇప్పుడు అనుకోకుండా ఒకరిపై ఏదన్నా ఎఫ్ఐఆర్ అయిందంటే మరి దాని విషయంలో చిన్నది వారు తప్పు చేయకపోయినా కూడా నార్మల్గా ఎఫ్ఐఆర్ జరుగుతుంది. తర్వాత తప్పు కరెక్ట్ అని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి న్యాయం జరుగుతుంది. అయితే ఇక్కడ ఎఫ్ఐఆర్ అయితే ఎలా ఉంటుందంటే అది తప్పు రైటో నిర్ధారణ అయ్యే వరకు అంటే అంతవరకు ఈ ఫ్యామిలీ సఫర్ అవ్వాల్సిందే కదండి. ఇప్పుడు భార్యాభర్తలు గొడవలు ఉంటాయి, ఎఫ్ఐఆర్ చేస్తారు, ఫ్యామిలీ మొత్తం కుటుంబం మొత్తం ఇంకా కోర్టు చుట్టూ తిరగాల్సిందే, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సిందే. అలా అవ్వకుండా ఉండడం కోసమే మేము ఈ యొక్క చట్టాల గురించి ప్రజలకు న్యాయం జరిగించాలనే ఉద్దేశంతో ఈ యొక్క రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకి అన్యాయం జరగకుండా మరి న్యాయ వ్యవస్థ ముందుకు వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో మేము మాట్లాడుతున్నాం. Thank you.
Thank you. So చూస్తున్నారు కదా, ఇప్పుడు తీసుకొచ్చిన చట్టాలతోటి వీళ్ళకి ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే ప్రజెంట్ ఉన్న పోలీస్ విధానంలోనే కొంచెం మార్పులు ఉండాల్సి ఉంటుంది. అప్డేట్ అవ్వలేదు. మన చట్టాలు ఇప్పుడు ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఈ ర్యాలీ చేయట్లేదు. కేంద్ర ప్రభుత్వానికి మేము ఎలాంటి వ్యతిరేకంగా మేము బార్ కౌన్సిల్ అడ్వకేట్స్ తరఫున మేమేం చేయట్లేదు. కాకపోతే చట్టాల వల్ల, ఇప్పుడు తీసుకొచ్చిన కొత్త చట్టాల వల్ల సామాన్యుడు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందనేసి న్యాయవాదులు వాళ్ళ వాళ్ళు సామాన్యుల కోసం గళమెత్తారు ఖమ్మంలో. సో ఏదైతే చేంజెస్ ఉన్నాయో పోలీస్ వ్యవస్థలో వాళ్ళు అధికారం చూపించడానికి కానీ, ధనవంతులు వారికి ఏదైనా ఇచ్చి సామాన్యుల మీద తప్పుడు కేసులు వేసినా కూడా FIR అనేది అలాగే పోతుంది. దాన్ని తిరిగి ఆ తప్పు అనేది నిరూపించడానికి లేకుండా సాక్ష్యాలు తారుమారు చేయొచ్చు. క్లూస్ టీమ్స్ నుంచి కావచ్చు, మొదలైన వారి ద్వారా కావచ్చు, అధికారంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఈ సెక్షన్స్ ని తప్పుడు దోవలో ఉపయోగించే ఛాన్స్ ఉంటుందనేసి Advocates తెలియజేస్తున్నారు. సో ఏదైతే పోలీస్ వ్యవస్థ చేతిలోనే మొత్తం ఈ అధికారం పెట్టడం వల్ల పోలీస్ వ్యవస్థ చేసిందే కరెక్ట్, మిగతా అది తప్ప కాదా అనేది తెలియడానికి చాలా టైం పడుతుంది. ఒకవేళ తెలియకపోతే ఆ FIR అనేది సామాన్యుడికి గుదిబండలా మారుతుంది. ఒక మన చట్టాల ప్రకారం అయితే ఏదైతే ఉందో 100 దోషులు తప్పించుకున్నా కానీ ఒక నిర్దోషి మాత్రం శిక్ష పడకూడదు అనేది మన న్యాయ వ్యవస్థలో ఉన్న చట్టం. ఆ చట్టాన్ని ఇప్పుడు తుంగలో తొక్కినట్టుగా ఉంటుందనేది ఇక్కడ ఖమ్మంలో న్యాయ వ్యవస్థకు సంబంధించిన అడ్వకేట్ సీనియర్ Advocates తెలియజేస్తున్నారు. Thank you.
Pinnacle Heights.